Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి మరి సేద్యపు గిత్తలను కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎన్ని వల్ల ఉన్నాయనా?
ఇది ఆరు, ఇది ఆరు ఉంది, అది నా- నాలుగు ఉంది.
ఇతలది ఆరు వన్ల, అవతలది నాలుగు వన్ల. నువ్వు అమ్మినావా?
కొన్నాం మేమే.
కొన్నావా? ఓకే ఓకే. తొంభై ఆరు వేలు, నైంటీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి తొంభై ఆరు వేలకైతే జత మీద తీసుకున్నారు. ఎంత చెప్పారు ఫస్ట్ అన్న?
ఫస్ట్ లక్ష ఐదు వేలు చెప్పినాడు.
లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్పి మరి మొత్తానికి తొంభై ఆరు వేలకు ఇచ్చారు.
తొంభై ఆరు.
మరి ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
ఓ పిచ్చి రేట్లు ఉన్నాయి రేట్లు మార్కెట్ ఫుల్.
మీన మీన కొంటున్నారు అందరూ, నీవా నేనా అన్నట్టు కొంటారు అన్నట్టు కొంటున్నారు.
మేము నువ్వే నేనా నేమో నేనా కొంటున్నారు.
మొత్తం సేలింగ్ బాగా నడిచింది ఈరోజు అయితే.
వస్తలేవు అనుకో పసులు మంచి కంటికి నచ్చినట్టు తొందర తొందర తీసుకుపోతున్నారు.
ఈ వీడికి వచ్చినా మన పెబ్బేరు పోయినావా?
పేరు పోలే ఇక.
డైరెక్ట్ ఈయనే తీసుకున్నావు.
ఇది.
గిత్తలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి రెండు. వీటి రేట్ ఏ విధంగా ఉందనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వర్షం బాగా పడి మడుగులు మడుగులు చెరువులు కుంటలు మార్కెట్లోనే ఉన్నట్టుంది దానికి.